ఇదే
Famous mirchi bajji centre.
Yeah, చెప్పాను కదా ఫేమస్ అని. రండి రిమలేష్.
నమస్తే సార్.
మేడము 5 స్టార్ హోటల్లో చాలా పెద్ద షెఫ్. సో నువ్వు రోజు వాడే ఇంజిన్ ఆయిల్ కాకుండా ఏదన్నా స్పెషల్గా వాటిక ఆయిల్ వాడి వాళ్ళ.
ఏం సార్ నిజాలు చెప్తుండ్రు? ఈసారి పారాసిటాల్ ఫిక్స్.
అలాగే
What?
Joke చేస్తున్నామండి.
ఆయన కూడా స్టాండప్ కామెడియనా?
లేదు, వాడికి స్టేబుల్ ఇన్కమ్ ఉందిలేండి.
సార్ తీసుకోండి.
Thank you రా.
ఇదేనా మీ వంకాయ బజ్జీ?
Please try. ఎలా ఉంది? స్పైసీ ఉంటుంది కొంచెం. ఈ క్లైమేట్గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి. పర్లేదు, మెల్లదేనండి. అవును, మీరు షెఫ్ అవ్వాలని ఎందుకు అనుకున్నారండి?
మా అమ్మ, తనే నా ఇన్స్పిరేషన్. అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది. రోజుకో కొత్త రెసిపీ, దానికో కొత్త పేరు. Chiranjeevi chai, Balayya biryani, Nagma noodles. She was something very funny. తను ఫుడ్ను ఎక్స్పీరియన్స్ చేసేది అండ్ I loved it. ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను. క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది. That's my chef story.
అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకం అని. మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి. అబ్బో, ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది. You know what, you should definitely come home some time. మీరు మా అమ్మ కలిసారంటే ఇక కిచెన్లో పిచ్చెక్కిస్తారు. ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ 10లో మా ఇల్లు. మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి.
Sure.
Yeah.
Anvi, అబ్బాయి ఓకే అయినట్టున్నాడు.
ఓకే కాదు, ఓకే అయ్యేటట్టున్నాడు. No girl friends, great sense of humour, work గురించి చాలా ప్యాషనెట్గా ఉన్నాడు.
That's great.
Honest అనుకుంటా. అన్ని విషయాల్ని చాలా డీటెయిల్గా అనలైజ్ చేస్తాడు.
Wow, that is such a big tick for you.
And తనే నన్ను ఇంటికి ఇన్వైట్ చేశాడు.
వావ్, భలే ఛాన్సే.
లా లా ఈరోజు మనం పీకల దాకా తాగుతున్నాం రా.
ఏయ్ అబ్బో, ఏంట్రా విశేషం?
దేవతరా అమ్మాయి, she something else అంతే. ఎప్పుడు చూడు సిద్ధు ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం, అంతా ఇలాంటి ఫ్రెండ్సే గాని ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడ్రా? కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబీ.
అన్నీ బాగున్నాయే, ఇంకేంటి?
క్వాలిటీస్ ఓకే, కానీ family background, history, health check.
I have an idea.
అంత పెద్ద షెఫ్ గాని ఎంత గ్రౌండెడ్ తెలుసా? హార్ట్ఫుల్గా నవ్వుతుందిరా.
రేయ్, ఎన్ఆర్ఐస్ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు, అంత ఊహించుకోకు. ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు గుర్తు కూడా ఉండవు.
ఒక్క నిమిషం ఆగు.
ఓపెనర్ ఈరా.
ఇంటికెళ్తే మర్చిపోతుందా చూడు, అప్పుడే ఫోన్ చేసింది. Hello.
Hi Siddhu, are you free to talk?
Yeah yeah sure, చెప్పండి.
సిద్ధు, ఏమనుకోకపోతే ఒకటి అడగనా?
ప్లీజ్ ఏమైనా అడగండి.
నా ఫ్రెండ్ కావ్య ఉంది కదా, తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు. అర్జెంట్గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి. నీ blood group?
O negative blood. ఓ కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి, సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో.
సిద్ధు, సారీ, అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను. ఇబ్బందిగా ఉంటే వద్దులేండి.
లేదు లేదు, అంటే కావ్య కంటే అలా అన్నాను కానీ మీరంటే ఇబ్బంది ఉంటుంది చెప్పండి.
Are you sure?
Yeah yeah నేను డొనేట్ చేస్తాను.
Thank you so much Siddhu. అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను. Thank you so much. Have a good night.
Good night and sweet dreams. రేయ్, మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్, నువ్వే తాగే.
ఎందుకేమైంది?
సాటి మనిషి ప్రాబ్లంలో ఉంటే సహాయం చేయాలరా. ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట, నన్నే పిలిచింది. రేపు డొనేట్ చేసిన తర్వాత తాగుతానులే.
రేయ్, ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో. షో చేసి డబ్బులు చేసుకో. ఈ చారిటీ పనులు ఎందుకురా నీకు?
Don't talk like a bloody alcoholic man. We have a soul level connection. Yeah, see you tomorrow.
See you see you.
Siddhu, you're late.
Me NRIs ఇదే problem madam, Indian standard time maintain చేయరు.
డాక్టర్
హాయ్ అన్విత, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
సిద్ధు.
హలో.
హాయ్ సిద్ధు, మీరు లోపలికి వెళ్ళండి.
ఇటా?
Yeah,
Yeah okay.
don't worry, I'll take care of it.
Biceps పెద్దగా ఉన్నాయి కదా, మీ ఇంజెక్షన్ ఇరిగిపోద్ది, జాగ్రత్త.
హలో, ఏడవకండి, అయిపోయింది.
అయిపోయిందా సిస్టర్? బయట ఆవిడ ఉన్నారు కదా, అక్కడ దీని గురించి చెప్పరుగా.
పోనీ మీ బైసెప్స్కి ఇంజెక్షన్ ఇరిగిపోయిందని చెప్పనా?
Better, thanks sister. ఇది దేనికి?
బ్లడ్ టెస్ట్కి.
బ్లడ్ టెస్టా? డొనేషన్ అన్నారు కదా.
అదే డొనేషన్కి పనికొస్తుందా లేదా అని.
పనికి వస్తుందా? హలో సిస్టర్, యూనివర్సల్ డోనర్ ఇక్కడ. ఇది దేనికిది?
విసుక్కోండి.
మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు? మీ సిస్టరా?
సిస్టర్? మీరు సిస్టర్ అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్. గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చుగా.
గర్ల్ ఫ్రెండా? అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను.
ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్?
ఏమన్నాడు?
The relationship between boyfriend and girlfriend must be like that between blood donor and recipient. Match అయితే చాలు.
Thank you.
ఇచ్చేసాను మేడం, ఓ 3 to 4 litres దాకా ఇచ్చేసా.
Thank you Siddhu, you save my day. ఈ జ్యూస్ తాగు, ఈరోజు బాగా తిని రెస్ట్ తీసుకో. ఓకేనా?
యా, ఇంత కన్సర్న్, thanks madam.
Madam ఏంటి Siddhu, call me Anvitha.
Okay Anvitha. Anvitha ఎటు వెళ్ళిపోయింది మనసు, ప్రేమలో చూడద్దు వయసు. నాన్నగారు. హలో,
అవును, లిరిక్స్ అవి కాదు కదరా.
అదేంటి మార్చేశారు ఈ మధ్య? అవే కదా ఒరిజినల్ లిరిక్స్.
అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా.
వావ్, ఎవరి సిస్టర్?
సిస్టర్.
రే, తిక్క తిక్కగా ఉందా? బెల్ట్ తీస్తా. పెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి? చూడు, ఫిక్స్ చేస్తా.
ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న. నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను.
ఏంటి?
అదే ముందు వెనక చూడను అంటున్నా.
అలా అన్నావా? పోనీలే, ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు.
రిజెక్ట్ అమ్మా.
రిజెక్టా?
ఏ వద్దమ్మా, అసలు ఇలాంటి ఆప్షన్స్ చూపించకు నాకు ప్లీజ్.
ఏ ఎందుకని?
కూర్చో. ఎలా ఉన్నావు అసలు? ఎన్ని రోజులైంది మనం మాట్లాడుకుని?
అదేంట్రా నిన్నే కదరా మాట్లాడుకున్నావు.
అది కాదమ్మా, ఈరోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు నువ్వు?
ఏమిట్రా?
అమ్మా, నేను విషయం అడగనా?
అడుగు.
Sachin Tendulkar, Anjali Tendulkar, Nick Jonas, Priyanka Chopra, Abhishek Bachchan, Aishwarya Rai Bachchan, వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఏంటది?
వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్. అది
అదే
సక్సెస్ఫుల్ లే, సక్సెస్ సక్సెస్ సక్సెస్. కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు?
ఎందుకు
వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు, అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు. ఊరికనే అంటారా అమ్మా, behind every successful man there is an elder woman అని.
సేయింగ్ అది కాదు కదరా.
ఇది కూడా మార్చేశారా? ఛీ, ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న.
ఇప్పుడేంట్రా నీకన్నా వయసులో పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా? ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు.
అదిగో శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా, ఆయన ఎవరిని చేసుకున్నారు?
సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు. అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడయ్యాడు. ఆహాహాహాహా, what a god, what a legend. Srirama. నేను కాస్త పెళ్ళి ఆయనకు పూజ చేసుకుంటానమ్మా.
చేసుకో నాయనా, చేసుకో.
నిక్ జోనస్, ప్రియాంక, సచిన్, అంజలి.
ఇప్పుడు ఏమంటాడండి వీడు? ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటుంది. ఇప్పుడు వీడికన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి?
వాడు పిచ్చోడు, నువ్వు వెర్రిదానివి. ఆ దేవుడే కాపాడాలి నిన్ను.